హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వీడియోస్, షార్ట్స్ అన్నీ చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో చింత చిగురు కూర చేస్తున్నా అండి. మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తానికి కూడా చాలా ఇష్టమైన కూర ఇదైతే. మార్కెట్లో తీసుకొచ్చా, చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో చింత చిగురు. దీన్ని కొనుక్కొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి దీన్ని ఒక పేపర్ వేసేసి దీన్ని అయితే ఆరబెట్టానండి. ఇది పొడి పొడిగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. దీన్ని ఇలా ఆరబెట్టిన తర్వాత డ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు ఒక స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఈ చింత చిగురు కూరలో పోపు దినుసులు మరిన్ని వేసుకుంటేనే మనకు తినేటప్పుడు పంట కింద పడి చాలా టేస్టీగా ఉంటుంది. దానిలోనూ శనగపప్పులు కొంచెం ఎక్కువగా ఉండాలి. అలా అయితే వేసుకుంటాను ఎప్పుడు నేను. ఈ పోపు గింజలు వేగిన తర్వాత అయితే ఒక ఎండుమిర్చి అయితే తుంపి వేసుకున్నా అండి. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చింత చిగురు కూరలో ఆయిలీ ఆయిలీగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, మనకు తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. గట్టిగా ఉంటే బాగుండదండి. ఇక్కడ పోపు గింజలు అయితే వేగిపోయాయి, అలాగే ఎండుమిర్చి కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు మరిన్ని వేసుకోవాలండి. దీనిలో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వాటిని అయితే ఇప్పుడు ఈ పోపులో వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు, ఇది లేత కరివేపాకు కదండి, అందుకే మధ్యలో వేసేసాను. ఈ కరివేపాకు కూడా ఉల్లిపాయలతో పాటుగా వేగిపోతుంది. చూసారు కదా, ఇప్పుడే కొంచెం ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత దానిలో చింత చిగురు వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడే దీనిలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఈ పసుపు వేసుకుని చక్కగా కలిసేలాగైతే కలిపేసుకుంటున్నాను. ఈ చింత చిగురు కూరకి మెయిన్ ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది కూర కూడా. అందులోనూ చింత చిగురు కూర అంటే కొంచెమే అవుతుంది కాబట్టి ఉల్లిపాయలు క్వాంటిటీ ఎక్కువగా వేసుకున్నామంటే కొంచెం కూర ఎక్కువగా అవుతుందండి. ఇప్పుడు దీనిలో అయితే చింత చిగురు వేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, చూసారు కదా, ఈ మాత్రం మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ అంతా తేలుతున్నట్లుగా అలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిలో అయితే చింత చిగురు వేస్తున్నా అండి. చూసారుగా ఎంత ఫ్రెష్గా ఉందో చింత చిగురు, బాగుంది. మార్కెట్లో చూడగానే తీసుకోవాలనిపించింది. అందులోనూ మా ఫ్యామిలీ మొత్తం అందరికి కూడా చాలా ఇష్టమైన కూర ఇది. ఇంకా చింత చిగురు కూర అంటే ఇంకా వేరే ఏ కర్రీస్ అక్కర్లేదు. నాన్ వెజ్ల కంటే కూడా చింత చిగురే ఎక్కువగా తింటాం మేము. ఈ టైంలో ఎంత కాస్ట్ అయినా ఉండనివ్వండి, కానీ ఒకటి రెండు సార్లు అయినా సరే చింత చిగురు కొనుక్కొని కర్రీ అయితే చేసుకోవాల్సిందే. ఈ చింత చిగురు ఇందులో వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు అన్నీ కలిసేలాగైతే మంచిగా కలిపేసుకుని మూత పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతుందండి.
ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి తీసి చూద్దాము. చూసారు కదా, ఈ చింత చిగురంతా మగ్గిపోయి కొంచెమే అయిపోయింది. చూసారు కదా, ఇది ఇంకా కొంచెం మగ్గాలండి. ఇది చింత చిగురు కూడా పచ్చివాసన లేకుండా పోయేంత వరకు మగ్గితేనే కూర చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగే దీన్ని కలిపి మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని అలా వదిలేసామనుకోండి, అప్పుడు చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గుతున్నప్పుడే దీనిలో సాల్ట్ వేసుకోవాలండి. ఈ చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ కాస్త ఎక్కువగానే, ఉప్పులు కారాలు కూడా రెండు కాస్త ఎక్కువగానే పడతాయి. దీనిలో సాల్ట్ సరిపోయేంత వేసేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నామంటే చింత చిగురు ఇంకా మంచిగా మగ్గిపోతుందండి. చూసారు కదా, అంత మగ్గిపోయి కొంచెమే అయిపోయింది కూర. ఇప్పుడు ఈ చింత చిగురు అంతా పూర్తిగా మగ్గిపోయిందండి. అదే చూస్తున్నాను మగ్గిపోయిందా లేదా అని. ఇలా మగ్గితేనే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కారం వేసేస్తున్నాను. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అయితే మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం కారం ఉండే ఎక్కువ ఘాటు ఉండే కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. మాది కారం ఎక్కువ ఘాటు ఉండదు కాబట్టి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను నేను. దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. కారం మంచిగా కలిసేలాగా అయితే కలిపేసుకొని కాసేపు మూత పెట్టి మళ్ళీ అలాగా వదిలేసామంటే కాసేపట్లో అయితే కూర రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ టైంలో ఉప్పులు కారాలు సరిపోయాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని దాంట్లో ఇంకేమైనా ఉప్పు తగ్గిందంటే, కారం అయితే సరిపోతుంది, ఉప్పు ఏమైనా తగ్గిందంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి అలా వదిలేస్తాను. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం మళ్ళీ. చూసారు కదా, ఆయిల్ అంతా పక్కగా సైడ్కి తేలినట్లుగా తెలుస్తుంది కదా మనకు. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయినటువంటి చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండానే ఇలాగా చింత చిగురు కూర అయితే టేస్టీగా చేసుకోవచ్చు. మాకైతే చాలా ఇష్టం అండి ఈ కూర. కూర కూడా సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. బాయ్ అండి.